శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆకస్మిక ధనయోగం అనేది కనిపించబోతూ ఉంది. ఆర్థిక ప్రయోజనాలు ఇదివరకు వీళ్ళు చేసి నిరాశ చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆర్థిక ప్రయోజనాలు అనేవి ఇప్పుడు ఫలించబోతూ ఉన్నాయి. మీకు ఆర్థిక ప్రయత్నాలు అనేవి ఆటంకం లేకుండా పూర్తి చేయగలుగుతారు. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా వీరికి కొన్ని విశేషమైనటువంటి అనుకూల శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా అందులో విజయవంతంగా మీరు ఆ పనులను పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు, వ్యాపారస్తులకు మీ వ్యాపారం అనేది లాభదాయకంగా మారబోతూ ఉంది. మీ వ్యాపారంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు అనేవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు పని భారం అనేది తగ్గుతుంది. పై అధికారుల యొక్క ప్రోత్సాహం వలన మీకు పని అనేది ఈజీగా పూర్తి చేస్తారు. అదేవిధంగా మీకు అసిస్టెంట్లు కూడా ఈ రోజున సహకరిస్తారు. ఇక అలాగే ఇంక్రిమెంట్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఒక వ్యక్తి కారణంగా వీరికి పెండింగ్లో ఉన్న పనులు అన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. వారి కారణంగా మీరు ఏవైతే పనులు చేయలేకపోతున్నారో ఆ పనులన్నిటినీ వాళ్ళ హెల్ప్తో పూర్తి చేయగలుగుతారు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు ప్రయాణాలు చేయాలనుకునేటటువంటి ఆలోచనలు ఇప్పుడు ఫలిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. విదేశీ నివాస ప్రయత్నం ఇప్పుడు అనుకూలిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. మీరు ఏ పనులు చేయాలనుకున్నా కూడా వాటికి మీకు వాళ్ళు సపోర్ట్ అనేది అందిస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ముఖ్య కార్యాలలో శీఘ్ర విజయం ఉంటుంది. స్వయం కృషితో మీరు పైకి వస్తారు. ఉద్యోగ వ్యాపారాలు అనేవి అనుకూలంగా సాగుతాయి. ఇక అలాగే కొందరి వలన మీకు రేపటి రోజున పనులలో విఘ్నాలు ఎదురవుతాయి. తెలివిగా మీరు తప్పించుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు పెద్దలతో మీకు ముఖ్యమైనటువంటి పనుల గురించి చర్చిస్తే గనుక ఆ పనులలో మీకు స్పష్టత అనేది వస్తుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున సహనం మీకు చాలా అవసరం. రేపటి రోజున వ్యాపారస్తులకు వ్యాపారంలో అనుకూలత కలిగి వస్తుంది. ఉద్యోగంలో విజయం సాధిస్తారు. ప్రతి విషయంలోనూ మీకు ఈ సమయంలో శ్రద్ధ అవసరం. సరైన దిశానిర్దేశంతో సమాజంలో వీరికి గొప్ప కీర్తి అనేది పొందుతారు.
ఈ రాశి వ్యక్తులకు స్థిర బుద్ధితో ప్రణాళికలు తయారు చేస్తారు. కొన్ని పనులు అనేవి ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇక అలాగే వ్యాపారంలో వీరికి మెలకువలు అవసరం. ముఖ్య కార్యాలలో మీరు అప్రమత్తంగా ఉండాలి. తెలియని ఆటంకాలు ఎదురవ్వబోతూ ఉన్నాయి. మీరు సరైన పద్ధతిలో పని ప్రారంభిస్తే విజయం అనేది మీ సొంతం అవుతుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున విశిష్టమైనటువంటి శుభయోగం కనిపిస్తోంది. దైవానుగ్రహం మీకు లభించబోతుంది. ఇక అలాగే మీరు మాట్లాడేటప్పుడు మాత్రం తడబాటు లేకుండా మాట్లాడాలి. పనిలో నైపుణ్యం పెరుగుతుంది. ముందస్తు ప్రణాళికలతో మీరు లాభపడతారు. వృత్తిలో మీకు పేరు వస్తుంది. శ్రమ ఎదురైన ఫలితం అనేది బాగుంటుంది. పట్టుదలతో మీరు ఒక మెట్టు పైకి ఎక్కుతారు. భవిష్యత్తు ప్రణాళిక సిద్ధం చేసేందుకు మీకు కాలం అనేది అనుకూలంగా ఉంటుంది. సమాజంలో వీరికి రేపటి రోజున ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సాధిస్తారు. ఇక ఉద్యోగంలో అద్భుతంగా ఉంటుంది. దైవానుగ్రహం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చూశారు కదా, ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలైతే ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.